ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు. దేవునికే మహిమ, పరమ దేవునికే మహిమ, దేవునికే మహిమ, పరమ దేవునికే మహిమ. ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు. పాపికి రక్షణ ఇచ్చును, పరిశుద్ధులుగా మార్చును, విశ్వాసులను బలపరచును, రోగికి విడుదల ఇచ్చును. పాపికి రక్షణ ఇచ్చును, పరిశుద్ధులుగా మార్చును, విశ్వాసులను బలపరచును, రోగికి విడుదల ఇచ్చును. దేవునికే మహిమ, పరమదేవునికే మహిమ, దేవునికే మహిమ, పరమదేవునికే మహిమ. ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు. మనసుకు నెమ్మదినిచ్చును, పరిశుద్ధాత్మతో నింపును, నిత్య రాజ్యము నొసగును, యేసు దీవెనతో నిన్ను నింపును.
మనసుకు నెమ్మది ఇచ్చును, పరిశుద్ధాత్మతో నింపును, నిత్య రాజ్యము నొసగును, యేసు దీవెనతో నిన్ను నింపును. దేవునికే మహిమ, పరమదేవునికే మహిమ, దేవునికే మహిమ, పరమదేవునికే మహిమ. ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు, ఆశీర్వాద ఘడియలు దేవుని ఆశీర్వాద ఘడియలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో శుభాలు దీవెనలు అందిస్తున్నాను. బాగున్నారా? మీరు బాగుండాలని, క్షేమముగా ఉండి వర్ధిల్లాలని మీ కొరకై నిత్యము ప్రార్థన చేస్తున్నాము. ఆశీర్వాద ఘడియలు టీవీ కార్యక్రమాలు గతంలో వస్తూ ఉన్నవి. అదే పేరుతో ఈ సందేశాలు అందిస్తున్నా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రార్థనా అవసరాలు ఉన్నట్లయితే కింది నెంబర్కు ఫోన్ చేయండి. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండి మీ కొరకై ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకొని నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకునండి. కృపగల ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రములు స్తుతులు సమర్పించుకుంటున్నాం. తిరిగి ఆశీర్వాద గడియలు అనే టీవీ కార్యక్రమం ద్వారా కొన్ని సందేశాలు అందిస్తూ ఉండగా ప్రభువా, ఆలకిస్తున్న వారిని ఆశీర్వదించి, అభిషేకించి, ఆరోగ్యమిచ్చి, ఆనందంతో నింపండి. యేసు ప్రభు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నేటి ధ్యానాంశం ఉన్నతమైన స్తోత్రములు లేదా ఉన్నతమైన స్తుతులు. దేవుని బిడ్డలారా, ఉన్నతమైన స్తుతులు, ఉన్నతమైన స్తోత్రములు అని అంటున్నామంటే అధమములైన స్తోత్రములు, సాధారణమైన స్తోత్రాలు ఉన్నాయని అర్థం. నూట నలభై తొమ్మిదవ కీర్తన ఆరు నుండి తొమ్మిది వచనాల్లో చూస్తే, వారి నోట దేవునికి ఉన్నతమైన స్తోత్రములున్నవి అని రాయబడింది. నూట నలభై తొమ్మిది కీర్తన అంటే ఇక ఒక కీర్తనే, నూట యాభై కీర్తనలు ఉన్నాయి, దానికన్నా ముందు కీర్తన. దేవుని బిడ్డలారా, దేవునికి వారి నోట ఉన్నతమైన స్తోత్రములు, మామూలు స్తోత్రాలు కాదు, వారి నోట ఉత్సాహ స్తోత్రములు అని రాయబడింది అక్కడ. అవి ఉత్సాహ స్తోత్రాలు అంటే ఉన్నతమైన స్తోత్రములు, హానరబుల్ ప్రైజింగ్స్.
దేవుడు ఇష్టపడే స్తోత్రములు అవి. ఆనరబుల్ ప్రైజింగ్స్, గౌరవప్రదమైన స్తోత్రములు, అధమములైన స్తోత్రములు కాదు, సాధారణమైన స్తోత్రములు కాదు. నార్మల్ ప్రైజ ప్రైజెస్, నార్మల్ వర్షిప్ కాదు అక్కడ. వారి నోట ఉత్సాహ స్తోత్రములు మీన్స్ అర్థం ఉన్నతమైన స్తోత్రములు. మామూలు స్తోత్రాలంటే మేలు జరిగినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, అనుకున్నవి జరుగుతున్నప్పుడు, అనుకున్నవి మన దగ్గరికి వచ్చినప్పుడు, ప్రమోషన్ వచ్చినప్పుడు, సంతానం కలిగినప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అన్నీ బాగున్నప్పుడు స్తుతించేది మామూలు స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అన్నీ కోల్పోయిన తర్వాత, అనుకున్నవన్నీ కూడా రాకుండా ఆటంకాలు జరుగుతున్నప్పుడు, చేతిలో చిల్లిగా లేనప్పుడు, అందరూ విడిచిపెట్టిపోయినప్పుడు, ఒంటరి వారమైనప్పుడు, వ్యాధితో రోగంతో మంచం మీద ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తావు చూడు, అవి ఉత్సాహ స్తోత్రములు, ఉన్నతమైన స్తోత్రములు, Honourable praisings, respectable praisings, committed praisings, త్యాగపూరితమైన స్తోత్రాలు అవి. భారభరితమైన స్తోత్రాలు, మధురమైన స్తోత్రాలు, కమ్మని స్తోత్రాలు అవి. దేవుని బిడ్డలారా, ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో సర్వ ప్రపంచం జలప్రలయము చేత తుడిచిపెట్టబడినప్పుడు నోవాహు, నోవాహు భార్య, కుమారులు, కోడళ్ళు ఎనిమిది మంది ఓడ ఆయన పవిత్రమైన జంతువుల్లో పక్షుల్లో బలిపీఠం కట్టి బలిపీఠం మీద దేవునికి అర్పిస్తాడు, దహనములు అర్పిస్తాడు. అప్పుడుంది గుండెలో ఎంతో బాధ ఉంది, నాన్న వాళ్ళు ఎవరు లేరు, బంధువులు ఎవరు లేరు, మనుషుల సంచారం లేదు, దాయాదులు, రక్త సంబంధులు, అక్క అన్న ఎవరు అందరూ ఊడ్చబెట్టి ఊడ్చుకొని పోయినారు. గుండెలో ఎంతో భారం ఉంది. అయినా ఆయన తీర్మానం శ్రేష్టమైంది, ఆయన నిర్ణయమే ఘనమైంది, శాశ్వతమైంది ఎంచి నోవాహు నోవాహు కుటుంబం బలిపీఠం మీద బలిర్పిస్తా దహన బలిపించినప్పుడు ఇంపైన సువాసన అని రాయబడి ఉంటది. దేవుని బిడ్డలారా, దుఃఖంలో ఉన్నప్పుడు, బాధంలో ఉన్నప్పుడు, ఓటమి జరిగినప్పుడు, సమస్తం కోల్పోయినప్పుడు, మనం అనుకున్నవి ఏమి నెరవేరినప్పుడు స్తుతిస్తాం కదా, ఆ స్తుతులు కావాలండి దేవునికి. మేలు జరిగినప్పుడు నువ్వు కాదు, అన్యులు కూడా డిన్నర్ చేసుకుంటారు, అన్యులు కూడా వాళ్ళ దేవుళ్లకు కాయకర్పూరం ఇస్తారు. ఉన్నతమైన స్తుతులు, ఉత్సాహ స్తుతులు వారి నోట ఉండనంటే సర్వం కోల్పోయినా, మంచం మీద పడిపోయినా దేవుని బిడ్డలారా, రాజు రెండో గ్రంథం పదమూడో అధ్యాయంలో ఎలీషా ప్రవక్త మాట సెలవిస్తే స్వస్థత, చేయి పెడితే స్వస్థత, ఆజ్ఞాపిస్తే స్వస్థత. ఏడు అద్భుతాలు ఏలియా ప్రవక్త చేస్తే పద్నాలుగు అద్భుతాలు ఎలీషా ప్రవక్త చేశాడు. అలాంటి ప్రవక్త చివరికి మరణకరమైన వ్యాధితో మంచం మీద పడి పీడించబడతాడు. మరణకరమైన వ్యాధితో పీడింపబడగా రాయబడ్డది. అయినా దేవునికి హృదయంలో స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఆనందంగా భరిస్తాడు. అవండి స్తుతులు. కనుక దేవుని బిడ్డలారా, యోబు భక్తుడు ఏడు మంది కొడుకులు, ముగ్గురు కుమార్తెలు, గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, ఎద్దులు సమస్తము దోచుకొని పోతారు, దొంగిలించబడతాయి. చిల్లిగవ్వ లేదు, ఇక అడుక్కోవాల్సిందే. అలాంటి స్థితిలో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామము స్తుతి కలుగునుగాక. చూశారా దేవుని బిడ్డలారా, అది ఉన్నతమైన స్తుతులు. కనుక మనం అనుకునేటివి జరిగినప్పుడు స్తుతి కూడిక ఏర్పాటు చేసుకోవడం కాదు, అది నార్మల్, న్యాచురల్, నార్మల్ న్యాచురల్ కాదు. Ordinary praises. God wants extraordinary praises, honouring praises. కన్నీళ్లు కారుతూ ఉన్నా, ప్రేమైన వారు విడిచిపెట్టిపోయినా, నష్టం వచ్చినా, ఓటం వచ్చినా, అందరు ఎగతాళి చేస్తున్నా, తృణీకరిస్తున్నా, దేవాని చిత్తం నెరవేర్చబడునుగాక అంటావు చూడు, అవండి ఉన్నతమైన స్తుతులు, ఉత్సాహ స్తుతులు, కమ్మని స్తుతులు, పరలోకం దద్దరిల్లే స్తుతులు, పరలోక కన్నీళ్లు గార్చే స్తుతులు అవి. దేవుని బిడ్డరా, పౌలు శీల కొట్టబడి, అవమానించబడి, వస్త్రాలు ఊడదీయబడి, బెత్తరంతో కొట్టబడి, గాయాలు, రక్త గాయాలు కుడుములు కట్టి ఉంటాయి. పెద్ద పెద్ద సంకెళ్ళు వేసి చెరసాల్లో రిమాండ్లు పడేస్తారు. మిగతా ఆ జైల్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అంత అవమానకరంగా కొట్టబడలే, హేళన చేయబడలే, వారు నార్మల్గా ఉన్నారు. వీరికే భయంకరమైనటువంటి సువార్త ప్రకటించినందుకు, ఒక అమ్మాయి పెట్టిన దయ్యాన్ని విడిపించినందుకు ఆ రోమీయులు యూదులు కలిసి అసూయ చేత బెత్తలతో కర్రలతో గుడ్డును బాధినట్టు బాది సంకెళ్ళు వేసి చెరసాల్లో వేస్తారు. బట్టలు ఉండవు. మధ్యరాత్రి వేళ దేవుని వేరే వాళ్ళు అయితే దేవుని మీద అసహనంతో, అవిశ్వాసంతో, అపనమ్మకంతో మేము సువార్త ప్రకటిస్తుంటే ఏంటి అవమానం, ఏంటి దెబ్బలు? దేవుని బిడ్డారా, చచ్చిపోయిన వదిలిపెట్టిపోయినారు, కొర ప్రాణంతో ఉన్నారు. అలాంటి సమయంలో వారు మధ్యరాత్రి వేళ పాటలతో దేవుని స్తుతించి ఘనపరిచినప్పుడు ఖైదీలు వినుచుండిరి. చూశారా దేవుని బిడ్డలారా, చెరసాల బ్రద్దలైంది, సంకెళ్ళందరూ ఊడిపోయినాయి, బంధకాలు తెగిపోయినాయి.
చెరసాల కూలిపోయింది. దేవుడు అవి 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 ఉన్నతమైన స్తుతులు. హృదయం భారంతో ఉన్న, దుఃఖంతో ఉన్న, వేదంతో ఉన్న, అవమానంతో ఉన్న, రిక్తహస్తాలతో ఉన్న, పైసా చేతులు లేకపోయినా హృదయం నిండా స్తుతిస్తావు చూడు, అవి ఉన్నతమైన స్తుతులు. ఆ ఉన్నతమైన స్తుతులకే చెరసాల బ్రద్దలైంది. దేవుని బిడ్డలారా, పౌలు శీల పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలైంది. ఎప్పుడు రక్తగాయాలు, ఎప్పుడు వేదన, అవమానం, దుఃఖం, ఒంటరితనం, అవి దేవునికి కావాలి. అప్పుడు నిన్ను బలంగా వాడుకుంటాడు. నీ స్తుతుల ద్వారా గొప్ప దీవెనలు, గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు. తరతరాలుగా నీ పేరు, నీ వంశం దీవించబడుతుంది. మేలు జరిగితే స్తుతించుట, ఉద్యోగం వచ్చే స్తుతి, అది తప్పు కాదు. Normal praises. సంతానం కలిగితే కలగకపోయినా నా దేవుని కొరకు నిలబడతాను. దేవుని బిడ్డారా, అలాంటి ఉత్సాహమైన స్తుతులు మన నోట ఎల్లప్పుడూ ఉండాలని, వాటి ద్వారా దేవుడు ఆనందించే అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు, ఎవరికి జరిగిన ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో ప్రభు జరిగిస్తాడు. అందుకే యోబుకు రెండంతల ఆశీర్వాదం, కూలిపోయినవని డబల్ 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 అనుగ్రహించాడు. అందుకే పౌలు శీల ద్వారా యూరోప్ ఖండమంతా మార్చబడింది. ప్రపంచంలో సిక్స్టీ పర్సెంట్ జనాభాలో క్రైస్తవులుగా అయ్యారంటే కారణం ఇదిగో, శ్రమల్లో, బాధల్లో, దుఃఖంలో, ప్రాణాపాయంలో దేవుని స్తుతించడం ద్వారా అనేక మంది ప్రపంచమంతా రక్షణ పొందినారు. Sixty percent. God never forget you. దేవుడు ఎప్పుడు నిన్ను వదిలిపెట్టడు. Our praises never fails. అవన్నీ ఆశీర్వాదాలు తీసుకొని వస్తాయి. కనుక దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉన్నా, ఏమి లేకపోయినా, వ్యాధులతో ఉన్నా దేవుని స్తుతించు. దేవుడు సంతోషించి నీ నమ్మకమైన భక్తిని, నీ యథార్థమైన భక్తి అప్పుడే కనిపిస్తుంది. నీ త్యాగం, సమర్పణ అప్పుడే కనిపిస్తుంది. అలాంటి ఉన్నతమైన స్తుతులు, ఉత్సాహ స్తుతులు దేవుని నోట ఉంచి దీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవా, మీకు వందనములు. ఈ సందేశం వీక్షిస్తున్న వారందరినీ అభిషేకించు, ఆశీర్వదించు, ఆరోగ్యంతో నింపు, మీ సేవలో వాడుకో, వారి ప్రార్థనలకు జవాబు దయచేయి. ఏమి ఉన్నా లేకపోయినా మిమ్మల్ని స్తుతించే స్థితి స్థాయి మీ బిడ్డలకు మాకు అనుగ్రహించుమని యేసు ప్రభు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు ప్రభుల వారు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.